Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మా కొత్తగా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇది తుర్రాయి చెట్టు మొదటగా మన దేశంలో లేదండి. పదిహేడవ శతాబ్దంలో ఆఫ్రికా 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 నుంచి మడగాస్కర్ దీవుల నుంచి విత్తనం తెచ్చి మొదటిగా ముంబాయిలో నాటారు. ఇది దేశం అంతటా వ్యాపించినది. తుర్రాయి చెట్టు అనేది ఎర్రటి పూలతో విరబూసే ఒక అందమైన చెట్టు. దీనికి ఇంకో పేరు కూడా ఉందండి, గు గుల్ మనోహర్ అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు చిన్నపిల్లలు ఆడుకునే కోడి పుంజుల ఆటలో ఉపయోగించే పువ్వులకు ప్రసిద్ధి చెందినది. ఎర్రటి నారింజ రంగు పూలతో నిండి పుష్పగుచ్చాలు ఈ చెట్టుకు ఉంటాయి. ప్రపంచంలోనే అత్యంత అందమైన పూల చెట్లుగా తుర్రాయి చెట్టు ఒకటిగా పరిగణింపబడింది. ఇది వసంత ఋతువు అంటే ఏప్రిల్ ఏప్రిల్ నుంచి శ్రావణ మాసం ఆగస్టు వరకు అందాలు చిందిస్తూ పూస్తూ ఉంటాయి. మనసును ఆనందపరు పరిచి మంచి ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఈ చెట్లు చూడండి, మొదట ఎరుపులో పూస్తాయి, తర్వాత పసుపులోకి కూడా మారుతాయి. ఆరెంజ్ కలర్లుగా మారి ముదిరిపోయి పసుపుగా మారుతాయి. ఆగస్టు ఇది ఏప్రిల్ అంటే ఉగాది నుంచి బాగా పర చెందుతాయి. కోడి పిల్లలు కోడి పుంజులు ఆట కూడా ఆడుకుంటుంటారు. ఇది చాలా అందంగా ఉంటుందండి. ఈ చెట్టు చూడు ఎంత బాగుంటుందో చూడడానికి, మనసు పరవశించిపోద్ది ఈ చెట్టును చూస్తుంటే, అంత బాగుంటుంది. ఇది మొదట మన దేశంలో లేదంటండి, ఆఫ్రికా నుంచి తెచ్చారంట. విత్తనాలు తెచ్చి పదిహేడో శతాబ్దం అంటే పదిహేడు వందల ప్రాంతంలో తెచ్చారు. అప్పుడు తెచ్చి ఆఫ్రికా నుంచి తెచ్చి మన దేశంలో వేసారంట ఈ విత్తనాలు. వేస్తే ఇది మన దేశం అంతా వ్యాప్తి చెందిపోయింది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ గాలి పీల్చినా చాలా మంచిది. దీని చెట్టు కింద కూర్చున్నా చల్లగా ఉంటుంది. అంత.